అశోకుడు కళింగ యుద్ధం చేశాడని మనం ఎప్పుడో చరిత్రలో చదువుకున్నాము, ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం అన్నమాట. ఆ యుద్ధం జరిగింది ఇక్కడేనట. అలానే మన తెలుగు వాళ్ళందరి ఫేవరెట్ మూవీలో సాంగ్ ఇక్కడే తీశారట. స్తూపం చుట్టూరా రకరకాల బుద్ధుడి విగ్రహాలు భలే ఉన్నాయి. శాంతి స్తూపానికి దారి ఇది. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సో ఇది సెకండ్ డే అనమాట. ఆల్రెడీ మీకు మూడు వీడియోస్ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. మంచి ప్లేసెస్ షేర్ చేశాను. అలానే ఫ్రెండ్స్తో ట్రిప్ అంటే చాలా ఫన్ ఉంటుంది, చాలా ఎంజాయ్ కూడా చేయొచ్చు. సో కంపల్సరీ ఆ వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇక ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోదామని చెప్పి అందరం ఫ్రెష్గా రెడీ అయిపోయాము. ఇంకా పొద్దు పొద్దుటే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట, మెమరీస్ కోసం కూడా ఇవన్నీ. ఇక మంచిగా పక్కనే హోటల్ పక్కనే టీ స్టాల్ ఉంది. అందరం కూడా వేడివేడిగా టీ తాగేసాము. చాలా చలిగా ఉంది. అక్కడి నుంచి స్టార్ట్ అవుదాం అనుకుని వెహికల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది. ఎగ్జాక్ట్గా హోటల్కి ఆపోజిట్లోనే ఉంది. మేము ఆ రోజే చూసాము. సో వెంటనే మంచిగా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, గ్రామ దేవత. ఎగ్జాక్ట్గా ఇది మా హోటల్ అనమాట. హోటల్కి ఆపోజిట్లో టెంపుల్. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యామేమో, సన్సెట్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక మంచిగా జర్నీలో మేము కబుర్లు చెప్పుకుంటూ అంత్యాక్షరి ఆడుకుంటూ జర్నీ అంతా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇక ఈరోజు వెళ్ళబోయే ప్లేస్ అయితే మనం ఇప్పుడు హోటల్ ఉన్నది భువనేశ్వర్. భువనేశ్వర్ నుంచి ఎగ్జాక్ట్గా ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇదైతే దయానది ఒడ్డున ఉన్న ధౌళిగిరి అనే ఒక మంచి హిస్టారికల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. నాకు అసలు ఇలాంటి ఒక ప్లేస్ ఉంటుందని, నేను దీన్ని చూడబోతానని ఎప్పుడు కలలో కూడా అనుకోలేదు అనమాట. ఈ ట్రిప్లో మాత్రం చాలా చాలా మెమరబుల్ ట్రిప్పు. అలానే చాలా మంచి ప్లేసెస్ కూడా చూసాము. సో కిందనే పార్కింగ్ చేసాము. గిరి అంటే కొండ మనందరికీ తెలిసిందే కదా. సో పైకి ఎక్కాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పట్టింది మేమందరం కొండపైకి వెళ్ళేటప్పటికి. ఇక దీని గురించి అయితే నాకు తెలిసినంత వరకు అలానే గూగుల్లో సెర్చ్ చేసి చాట్ జీపీటీలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇదే ఇదే ధవళగిరి పర్వతం అన్నమాట. ఆ పర్వతానికి పైన ఈ శాంతి స్తూపాన్ని నిర్మించారు. నాకు తెలిసి నేను ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి మీకు కూడా షేర్ చేస్తున్నాను తెలియని వాళ్ళ కోసం. నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకున్నా దీని గురించి. సో ఇది మొత్తం ఈ ఆ స్తూపం చుట్టూరా కూడా బోల్డన్ని బౌద్ధ విగ్రహాలు, అలానే బౌద్ధ సూక్తులు ఇవన్నీ కూడా చక్కగా రాతితో చెక్కి ఉన్నాయి. ఎంత హైట్లో ఉందంటే మనకి ఆ పైన నుంచుంటే మొత్తం అంతా కనిపిస్తుంది. ఇక్కడ ఒక అలానే దీని హిస్టరీ అంతా కూడా ఈ బోర్డులో మొత్తం పెట్టారు. నేనైతే పిక్ యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి. ఇక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ కొండ ప్రాంతం అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత అక్కడ జరిగిన రక్తపాతం అంతా చూసి ఇక దాని మీద విరక్తి చెంది శాంతి మార్గానికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకొని బౌద్ధ మతం స్వీకరించారట. సో అప్పటి నుంచి బౌద్ధ మతం అనేది మన మొత్తం భారతదేశం అంతా కూడా వ్యాప్తి చెందింది. సో చూడండి, అక్కడే మొత్తం ఇదంతా కూడా బోల్డ్ అన్ని బుద్ధ విగ్రహాలు ఉన్నాయి. మేమైతే చాలా పిక్స్ తీసుకున్నాము. అలానే ఇది ఈ స్తూపం అనేది మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జపాన్ బౌద్ధ సంఘం వాళ్ళు నిర్మించారట. నేను ఇంకా ఇది అప్పటి నుంచి ఉందేమో అనుకున్నా, బట్ గూగుల్లో చూసి తెలుసుకున్న విషయం అన్నమాట. ఇక ఇక్కడ ఈ బౌద్ధ మతానికి సంబంధించిన కొన్ని వస్తువులు, రకరకాల బౌద్ధ లామాల విగ్రహాలు అట్లాంటివన్నీ కూడా ఒక చిన్న రూమ్ ఉంది. ఈ రూమ్లో అయితే ఉన్నాయి, మనల్ని చూడనిస్తున్నారు, వీడియో కూడా తీసుకొని ఇస్తున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, మన తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైన సినిమా స్వర్ణకమలం. ఇది కూడా ఈ సాంగ్ అయితే ఇది శివ పూజకు చిగురించిన సిరిసిరిమువ్వ ఆ పాట ఉంటుంది కదా, సో ఆ పాట అయితే ఇక్కడే తీశారు. మీకు కూడా ఐడియా వస్తుందని చెప్పి ఇది మ్యూట్లో పెట్టి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక ఇక్కడ రెగ్యులర్గా మండే అట్లా లైట్ షో, లేజర్ షో ఉంటుందట. బట్ మేము వెళ్ళి మార్నింగ్ వెళ్ళి వచ్చాము కాబట్టి మేము అవేం చూడలేదు. అలానే ఒక శివాలయం కూడా ఉందని చెప్పి చదివాను, బట్ మేము చూడలేదు. ఎవరైనా వెళ్తే మాత్రం కంపల్సరీ చూసి దర్శనం చేసుకొని రండి. అలానే ఎవరైనా వెళ్ళిన వాళ్ళ కింద కామెంట్ కూడా చేయండి. ఇక మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ అంటే ఇక్కడ హోటల్స్ అవి మాత్రం ఏం లేవు, కొన్ని కొన్ని షాప్స్ ఉన్నాయి. ఇక మేమైతే ఫ్రూట్ బౌల్స్ ఉంటే అవి తీసుకున్నాం అందరము. అలానే టాయిలెట్స్ ఫెసిలిటీ ఉంది, టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మేము ఆన్ the way వెళ్తూ బ్రేక్ఫాస్ట్ కోసం ఒక చోట ఆగాము. బట్ బ్రేక్ఫాస్ట్ అయితే అంతా బాగాలేదు. మనకి ఈ ఫుడ్ ఆంధ్ర ఫుడ్ అట్లా అలవాటు అయినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ఆకలి వేసినప్పుడు ఏదో ఒకటి తినాలి కాబట్టి తినేసి ఇక నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. ఇక ఈ పర్సన్ గురించి కంపల్సరీ చెప్పాలి. ఈయన సుభాషిష్ మాకు ఒక బ్రదర్ లాగా. మేమందరం ఆడవాళ్ళం వెళ్ళాము కదా, కానీ చాలా కేరింగ్గా మాకు ప్రతి ప్లేస్ కూడా తిప్పి తిప్పి చూపించారనమాట. చాలా ఓపికగా ఈ త్రీ డేస్ కూడా మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చారు. నేను ఆయన నెంబర్ కూడా ఇస్తా, ఎవరైనా ఒరిస్సాకి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి చక్కగా వెహికల్ మాట్లాడుకుంటే రీజనబుల్ ప్రైస్లో మనల్ని తీసుకెళ్తున్నారు. ఇక నెక్స్ట్ ఈరోజు చూడబోయే ప్లేస్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్.
ये सब जो है जो प्रॉन्स, उसका फार्मिंग करते हैं। ये लेक का वाटर है, ये बाउंड्री वॉल देके इसमें प्रॉन्स का फार्मिंग करते हैं, प्रॉन्स और क्रैब्स। यहाँ से मेन एक्सपोर्ट होता है क्रैब्स, बहुत
రొయ్యలు పీతలోనంట ఇక్కడ పంట.
ఇక్కడ బాగా సాల్ట్ వాటర్ అంటే ఇందులో.
क्रैब्स होते हैं यहाँ।
ఓకే,
అదే ఇక్కడ.
సో విన్నారు కదా ఆయన చెప్పిన మాటలు. మనం వెళ్ళబోయే లేక్ చిల్కా సరస్సు అనే చిన్నప్పుడు చదువుకున్నాం కదా, పులికాట్ సరస్సు, చిల్కా సరస్సు, అలాంటి ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాము. ఇక్కడ రొయ్యలు పీతలు అనేవి స్పెషల్గా ఫార్మింగ్ చేసి ఫారెన్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారట. ఇది మన భారతదేశంలోనే అత్యంత పెద్ద ఉప్పు నీటి సరస్సు. ఇంకా ఉప్పు ప్లస్ తీపి వాటర్ రెండు కలిపి ఉంటాయట. ఏషియాలోనే పెద్దదన్నమాట. సో అలాంటి మంచి ప్లేస్ చూడబోతున్నారు మీరు నాతో పాటు. నేనైతే లైవ్లో చూస్తున్నందుకు ఇంకా చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. లైఫ్లో ఎప్పుడు చూస్తానని అనుకోలేను ఇన్ని ప్లేసులు చూడగలుగుతున్నందుకు. సో ఈ వీడియోలో మాత్రం జస్ట్ మనం లేక్కి ఎంట్రీ అయ్యే వరకే చూపిస్తా, లాంగ్ వీడియో అయిపోతుంది. సో దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేమైతే ఇప్పుడు చిల్కా సరస్సుకు వచ్చేసాము.
నాకు టీ, నాకు టీ మర్చిపోయాను. ఈ క్యాప్స్ అయితే ఒకటి టెన్ రూపీస్ రెంట్ అనమాట. ఒక్కొక్కటి అయితే వన్ ఫిఫ్టీ చెప్తున్నారు. సో మనం చక్కగా రెంట్కి తీసుకొని వెళ్ళి బోట్ షికార్కి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి రెంట్ ఇచ్చేస్తే సరిపోతుంది. నువ్వు రాకు ప్లీజ్.
ఏ షుగర్ తెమ్మనవే కొంచెం.
తీయాలి, చెప్పాలి కదా మరి వీడియోలో, జాకెట్లు వేసుకోవాలి. ఏమైనా ముందు వద్దే.
సో చూసారు కదా, ఇక్కడ నేనైతే నెక్స్ట్ బోట్ ఎక్కడానికి రెడీ అయిపోతున్నాం. క్యాప్స్ అన్నీ రెంట్‌కి తీసుకున్నాము. సేఫ్టీ మెథడ్స్ అన్నీ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఈ లేక్ విశేషాలు, అలానే ఇంకా మధ్యలో అడ్వెంచరస్ ట్రిప్ ఒకటి చేసాము లేక్ మధ్యలో. సో ఇవన్నీ చూడాలంటే మీరైతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను ఇలా పోస్ట్ చేయగానే అలా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune. Thank you. Bye bye.